Why is marriage important? ఎందుకు వివాహం ఇంపార్టెంట్, అవసరం అంటే దేవుడు చెప్పాడు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఇది గురువుల, బిషప్సా, లేకపోతే కనుక పాస్టర్సా, లేదంటే ఇంకెవరైనా మత పెద్దల ఈ వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసిందంటే కానే కాదు. ఇవన్నీ కూడా బయలుపరచబడింది మానవులందరికీ కూడా దేవాతి దేవుడే. దేవుని యొక్క హృదయ అంతరంగంలోంచి ఉద్భవించిన అద్భుతమైన ఆలోచనే వివాహం అనేది. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. సాటి అయిన సహకారి, ఒక హెల్పర్, అన్ని విధాలుగా తనకు తగినట్లుగా అన్ని విషయాల్లో కూడా సహకరించి, సహాయం చేసి, అర్థం చేసుకొని, ఆదరించి, ఓదార్చి, ప్రేమించి, హక్కును చేర్చుకొని, తనకి చేదోడు వాడోడుగా ఉంటూ తన జీవితకాలం అంతట్లో ఏ కీడు తను చేసుకునే తన భర్తకు చేయకుండా మేలు మాత్రమే కోరుతూ, మేలు మాత్రమే చేస్తూ, ఆ భర్త యొక్క క్షేమాన్ని కోరుకుంటూ ఉండేటువంటి ఒక సహకారి ఆదాముకి ఇవ్వాలని దేవుడు ఆశపడ్డాడు. అలానే ఆదాము యొక్క మనస్సు ఏంటంటే ఆధిపత్యం, లేదంటే హెడ్, అధికారం చెలాయించే మనస్తత్వమే. ఒక పురుషుని దేవుడు ఇంటికి అధిపతిగానే, నాయకుడిగానే పెట్టాడు. అయితే దానిలో ఉన్న ఉద్దేశాలను గ్రహించలేక చాలామంది నేను ఇంటికి నేనే మగాణ్ణి, నువ్వు ఆడదానివి, నువ్వు నా కాళ్ళ కింద ఉండాలి, లేదంటే రకరకాలుగా మూర్ఖత్వంతో మాట్లాడే వాళ్ళు కూడా లేకపోలేరు. అది కాదు దేవుని ఉద్దేశం. దేవాతి దేవుడు అన్నాడంటే, మీలో ఎవడు గొప్పవాడుగా ఉండాలనుకుంటున్నాడో వాడు తమను తాము తగ్గించుకుని అందరికీ పరిచర్య చేసేవాడిగా ఉండాలంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి సంఘానికి శిరస్సు, హెడ్. కానీ సంఘములో ఎన్నో బలహీనతలు, ఎంతోమంది ఎన్నో విధాలైనటువంటి అపరాధాలతో, పాపములతో, బలహీనతలతో, అబద్ధములతో, మోసములతో, ఆయా విధమైనటువంటి దుష్ట సాంగత్యములతో, వ్యభిచారములతో, జారత్వములతో ఎంతోమంది సంఘములోనికి వచ్చిన వారందరినీ కూడా దేవుడు ప్రేమించి, క్షమించి, తన సారూప్యంలోనికి, తన పోలికలోనికి, తన స్వభావంలోనికి, తన పరిశుద్ధతలోకి మార్చుకుంటూ ప్రేమించేవాడిగా దేవుడు ఉన్నాడు, క్షమించేవాడిగా ఉన్నాడు, ఓర్చుకునేవాడిగా ఉన్నాడు, ఆదరించేవాడిగా ఉన్నాడు, హక్కును చేర్చుకునేవాడిగా ఉన్నాడు. వారిని త్రోసివేసేవాడిగా లేదు, కానీ వారికి నేర్పించి వాళ్ళని మార్చుకునేవాడిగా ఉన్నాడు ఈ మంచి కాపరి అయిన యేసు ప్రభువారు. అలానే ప్రతి పురుషుడు ఇంటికి ఒక అధికారిగా ఉన్నాడు. ప్రతి పురుషుడిని తన వివాహం చేసుకున్న భార్య తప్పక గనపరచాలి, భయము కలిగి ప్రవర్తించాలి భర్త పట్ల. నిజమే అది. భార్యలు భర్తలకు అన్ని విషయాల్లో లోబడాలి. అది ఒక్కటి మాత్రమే చెప్పి దేవుడు ఆపలేదు. క్రీస్తు సంఘాన్ని ఎలా ప్రేమించాడో అలానే ప్రతి పురుషుడు తన భార్యను ప్రేమించాలి అంటున్నాడు. ఎందుకంటే ఆవిడ నీకు సాటి అయిన సహకారి. తన ఇంటి వారిని, తన రక్త సంబంధుల్ని, తన ఆలోచనల్ని, తన స్వాతంత్రమును అన్నిటినీ వదులుకొని నీతో జీవిత ప్రయాణం చేయటానికి ఆవిడ వస్తుంది. కాబట్టి ఆమె పట్ల నీవు కనపరచవలసినటువంటి గౌరవాన్ని, మర్యాదని, నువ్వు గడపవలసిన సమయాన్ని తప్పకుండా ఇవ్వమని ప్రభు అయిన దేవుడు అంటున్నాడు. ఇది ఎవరి హృదయంలోంచి ఉద్భవించిన ఆలోచన అంటే దేవుని హృదయంలోంచి. ఎందుకు దేవుడు పెళ్లి చేయాలనుకున్నాడు? నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, అదనే తనకి సాటి అయిన సహకారి కావాలన్నాడు. అంటే అన్ని విషయంలో గ్రేటెస్ట్ హెల్పర్. అందరూ ఏదో ఒక సమయంలోనే అనుకూలంగా ఉంటాం, కానీ భార్యాభర్తలు ఎప్పుడు అన్ని సమయాల్లో ఒక గూట్లో రెండు పక్షుల్లాగా కలిసి ఉంటారు. ఎంత బ్యూటిఫుల్ థింగ్ అండి అది. వాళ్ళిద్దరూ అన్ని సమయాల్లో కలిసే ఉంటారు. అందుకని దేవుడు అంటున్నాడు, వారిద్దరిని ఇద్దరుగా చూడకండి, ఏక శరీరము అంటున్నాడు. తన సొంత శరీరాన్ని ప్రేమించుకొని వాడు ఎవడున్నాడు?
అలానే నీ సొంత శరీరాన్ని ఎలా ప్రేమించుకుంటున్నావో నీ భర్తని భార్యను కూడా అలానే ప్రేమించమని ప్రభు అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక మూడవదిగా దేవుడు ఎందుకు వివాహం జరగాలన్నాడంటే, భూమి మీద అపవిత్రత అనేది జరుగుతుంది కాబట్టి, భూమి మీద వ్యభిచారము జారత్వం అనేది జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కడికి తనకు సొంత భార్య ఉండాలి, సొంత భర్త ఉండాలి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. ఈ హృదయము దేవుని యొక్క దేవాలయం. ఈ దేవాలయాన్ని అపవిత్రపరచుకోవటం దేవునికి ఏమాత్రము ఇష్టం లేదు. ఆయన డిగ్నిటీని, ఆయన హానర్ని, ఆయన హోలీనెస్ని, ఆయన యొక్క మైటీ యాక్టివిటీస్ని మనం తగ్గించిన వారం అవుతాం. ఈ దేహంతో మాట్లాడకుండా బూతు మాటలు మాట్లాడినా, చూడకూడని వాటిని చూసినా, వినకూడని వాటిని విన్నా, మాట్లాడకూడని వాటిని మాట్లాడినా, హృదయంలో ఆశించకూడని వాటిని ఆశించినా, ఈ దేహం అనే దేవాలయాన్ని వేశ్యా సాంగత్యానికి అప్పగించిన, మత్తు పానీయాలకు అప్పగించిన మన దేవుణ్ణి మనం అవమానపరిచిన వారం అవుతాం. ఎందుకంటే నీ దేహం నా దేహం దేవుని ఆలయమై ఉన్నది. నీ దేహం దేవుని ఆలయం. ఈ రోజున ఎవరైనా సరే అసలు ఒక క్రీడ్ అండ్ క్యాస్ట్ రిలీజియన్ అనేది ఒక పక్కన పెట్టేస్తే ప్రతి ఒక్కరూ దీన్ని పాటించగలిగితే ఇళ్లల్లో కన్నీరు అనేది పోతుంది. ఎంతమంది డ్రగ్స్కి యూత్ పాడైపోయారు, ఎంతమంది మత్తు పానీయాలకు లోబడి పాడైపోయారు, ఎంతమంది చెడు వ్యసనాల వైపు ప్రేరేపించబడి పాడైపోయారు, చెడు సాంగత్యాల వైపు ప్రేరేపించబడి అక్రమ కార్యక్రమాలు, అక్రమ సంబంధాల వైపు ప్రేరేపించబడి ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి. ఈ రోజున నీ నోటి మాటలు ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉండాలి, కట్టేవిగా ఉండాలి కానీ పడగొట్టేవిగా ఉండకూడదు అన్నటువంటి ఆ మాటలు అందరూ ఆచరించగలిగితే, నీ నోట్లోంచి కనికరం, కరుణ, సంభాషణ ఉప్పు వేసినట్లుగా రుచికరంగా ఉంటే ఈ రోజున ఎందుకు ఇళ్లల్లో లేదంటే కుటుంబాల్లో బాధన, వేదనలు ఇవన్నీ ఉంటాయి? ఉండవు దైవజన్మ. నీ దేహం దేవుని ఆలయం అని ప్రభు అయిన దేవుడు అంటున్నాడు. అందుకనే వివాహం చేసుకున్న తర్వాత హనీమూన్లు అంటుంటూ ఉంటారు. ప్రభు అయిన దేవుడు ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఆయన చెప్పాడు, పెళ్లి చేసుకున్న తర్వాత నీ భార్యతో సంవత్సర కాలం నీ భార్యతో నువ్వు గడపాలి. ఆ ఫస్ట్ 1 or 2 years పిల్లలు పుట్టిన తర్వాత మీ ఇద్దరి సమయాల్ని, మీ ఇద్దరి ప్రేమని, మీ ఇద్దరి ఆప్యాయతల్ని పిల్లలకు కూడా పంచాలి. పిల్లలు లేకముందు మీ ఇద్దరు ప్రేమలు ఒకరికొకరు పంచుకొని మంచి పునాది వేసుకోవాలి. అది ఒక స్థిరమైన పునాదిగా ఉండాలి. ఏరుపారిన చెట్టు, నీటి యోట యొద్ద ఉన్న చెట్టు అన్ని కాలాల్లో ఫలించినట్లుగా భార్యాభర్తలు మంచి సంభాషణ కలిగి ఉండి, ప్రేమ అనురాగాలు కలిగి ఉండి, దయా కనికరాలు కలిగి ఉండి, క్షమించుకునే మనస్సు కలిగి ఉండి, అలానే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటంలో ముందుండేవారిగా ఉంటే ఆ ఇంట్లో ఎంతో ఆశీర్వాదం ఉంటుంది. బియ్యంలో నల్లరాళ్ళు బాగా కనబడతాయి, తెల్లరాళ్ళు కనబడవు. చిన్న చిన్న పొరపాట్లు పెళ్ళిళ్ళైన తర్వాత వెంటనే కనబడతాయి, కొన్ని కొన్ని ఆలస్యంగా అర్థమవుతూ ఉంటాయి. అంత మాత్రాన ఏరేయాలే కానీ బియ్యం తీసుకెళ్ళి చెత్తకుండీలో పడేయకూడదు. తెల్లరాళ్ళు ఉన్నాయి, పళ్ళు ఊడిపోతున్నాయని చెప్పేసి ఎప్పుడైనా బియ్యం మొత్తం తీసుకెళ్ళి బయటపడేశారా?
రాళ్ళు ఎలా తీసుకోవాలో నేర్చుకోవాలి, అదే వివేకం. ఆ తెల్ల రాళ్ళని ఎలా తీయాలి, ఆ నల్ల రాళ్ళని ఎలా తీయాలి. పర్ఫెక్ట్ కపుల్ అనే వాళ్ళు భూమి మీద ఎవ్వరూ లేరు. ఇంపర్ఫెక్ట్నెస్లోంచి పర్ఫెక్ట్నెస్లోంచి నడిపించబట్టమే beauty of family life. Perfect couple అంటే లేదు. ప్రతిరోజు కూడా మీ ఇద్దరు ఒకరినొకరు అవగాహన పెంచుకుంటూ, ఒకరి మీద ఒకరు ఆధారపడుతూ, ఒకరి నిమిత్తమే ఒకరు ప్రార్థన చేసుకుంటూ ఆ దాంపత్య జీవితాన్ని ఒక పూలమాలలాగా, దారం ఒకటే, పూలు మాత్రం యాడవుతూ ఉంటాయి కదండి పూలమాలలోకి. అలానే మీ ఇద్దరూ కూడా చక్కటి పూలమాలలాగా మీ ఇంటిని తయారు చేసుకోవాల్సిన బాధ్యత మీ ఇద్దరిపైన కూడా ఆధారపడి ఉంటుంది. అందువలన భార్యగా తన బాధ్యతలు, భర్తగా వారి బాధ్యతలు కలిగి ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25వ వచనంలోను, అలానే ఎఫెసీ 4వ అధ్యాయం 2, 3 వచనాల్లో మనం చూసినట్లయితే ఒక లాంగ్ సఫరింగ్ కలిగి ఉండి, ఇద్దరూ కూడా ప్రేమ కలిగి ఉండి, యూనిటీ, పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేసే ఐక్యతను కాపాడుకోండి. మూడో వ్యక్తిని మీ ఇద్దరి మధ్యలో రానివద్దు. ఏదైనా సమస్య ఉంటే, పొరపచ్చాలు ఉంటే మీకు మీరు మాట్లాడుకుని సాల్వ్ చేసుకునే విధంగా ఉండాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేసే ఐక్యత ఎక్కడ ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, సమాధానం ఉంటుంది, పీస్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, సంతోషం అనేది ఉంటుంది. కాబట్టి అది కలిగి ఉండాలి కుటుంబ జీవితాల్లో. అలానే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 32వ వచనంలో ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్షమించుడి. మీరు ఎంత చదువుకున్న వారైనా, ఎంత ఉన్నతమైన స్థితి కలిగినా కుటుంబానికి అవసరమైనవి వాటికన్నా ప్రాముఖ్యమైన ఇంకా చాలా ఉన్నాయి. అవే క్షమించుట, ప్రేమించుట, సంభాషించుట, ఒకరి విషయాల్లో ఒకరు భారము వహించుట, అలానే నిబంధన, ఒక కమిట్మెంట్ అనేది మీరు కలిగి ఉండి, మ్యారేజ్ అనేది ఒక రిలేషన్షిప్ అని, అదొక అనురాగ అనుబంధాల ఆప్యాయతలో ముడివేసుకున్న బంధముగా ఇది కలకాలం ముందు కొనసాగేది. దానిలో సమస్యలు పరిష్కరించుకుంటూ వెళ్ళాలే కానీ, పూలమాల కడుతూ వెళ్ళాలే కానీ దాన్ని మధ్యలో ఆపకూడదు. సో ఆ బంధాన్ని కొనసాగించాలే కానీ సమస్య వచ్చిందని బంధాన్ని తెంచుకుంటా అంటే అది దేవుడు ఇష్టపడట్లేదు. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు. అసలు భర్త యొక్క గుణలక్షణాలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 28, 29 వచనాల్లో ఇక ఈ విధంగా వచనాలు చూస్తే, భర్త విధులు భార్యను సంరక్షించాలి, భార్యకు శిరస్సుగా ఉండాలి, భార్యను ప్రశంసించాలి, భార్య కొరకు అన్ని విషయాల్లో కూడా సమయాన్ని కేటాయించాలి, ఆమెను సంతోషపరిచి, ఆమెను గౌరవించి, ఆమెను ప్రేమించి, ఆమెతో మృదువుగా మాట్లాడుతూ ఆమెకు బోధించేవాడిగా ఉండాలి. భార్యలారా మీ భర్తల దగ్గర నేర్చుకోమంటున్నాడు, నేర్పించాలిగా. భర్త ముభావంగా మన్ను తిన్న పాములా కూర్చుంటే ఆమెకి ఏమర్థం అవుద్ది? నీ మనసులో ఏముందో ఏమర్థం అవుద్ది? నువ్వే అర్థం చేసుకోని అంటే ఎలా అర్థం చేసుకుంటుంది? భార్యలారా మీ భర్తల దగ్గర నేర్చుకున్నాడు. భర్త అనేవాళ్ళు నేర్పించేవారిగా ఉండాలి. నువ్వు అలా ఉండాలి, నువ్వు నేను కోరుకుంటున్నానని నువ్వు అనుకుంటున్నావు నీ మనసులో, కానీ నీ భార్యకి అది నేర్పించుకొని నీకు అనుగుణంగా మార్చుకోమని దేవుడు తెలియజేస్తున్నాడు. అలానే నేర్చుకునే మనస్తత్వం భార్యలు కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఉండి ఒకరికొకరు విశ్వాసఘాతకులు అవ్వకుండా దేవుడు ఏ ఉద్దేశంతో భార్యాభర్తలుగా జతపరిచాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుట్లోనూ దేవుని రాకడ కొరకు సిద్ధపడుట్లోనూ మీ పాత్ర మీరు వహించినప్పుడు అది ఆశీర్వదింపబడిన కుటుంబముగా, దీవించబడిన కుటుంబముగా, ప్రభు కనుదృష్టిలో ఆయన ఏర్పాటులో ఉన్నటువంటి కుటుంబముగా ఆ కుటుంబము దీవించబడుతుంది. అంత మాత్రమే కాదు దైవజనమా, భూమి మీద ఉన్న ఈ 100 సంవత్సరాల జీవితానికే కుటుంబ వ్యవస్థలు మంచిగా బ్రతకాలి, పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవించాలి, పిల్లల్ని భక్తి మార్గంలో పెంచాలి, మరి నీ భార్య పట్ల ఎలా ఉండు అలా ఉండు, సహోదరులు రక్త సంబంధులు ముఖం తిప్పొద్దు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, కష్టాల్లో ఉన్న వారిని ఆదరించు, బీదవారిని కుంటివారిని గుడ్డివారిని దీన దరిద్రులకి చేయి చాపు, ఉపకారం చేయుట దేవునికి అప్పిచ్చుడితో సమానం, అట్టి వానికి దేవుడే రోగశయ్య మీద నేను వారిని కాపాడుతాను. ఇన్ని అద్భుతమైన మాటలు చెప్పిన దేవుడు, ఈ 100 సంవత్సరాల జీవితానికి ఇన్ని చెప్పిన దేవాతి దేవుడు, మరి శాశ్వతమైన జీవితానికి ఆయన ఇంకెన్ని ఏర్పాటు చేశాడు. మరణం లేనటువంటిది ఒకటి ఉంది. సృష్టి యావత్తు ఒక రోజున గతించిపోద్ది. కాలగమనంలో సూర్యచంద్ర నక్షత్రాలు, భూదిగంతంలో ఉన్నటువంటి ప్రజలు, భూమి అంతా లయమైపోతుంది. అన్నిటికీ ఒక ముగింపు అనేది ఉంది. ఇల్లు కట్టుకున్నా అది శిథిలమైపోయే ఒక రోజు ఉంటుంది. చీర కొనుక్కున్న ఆ చీర కొన్ని సంవత్సరాలే పనిచేస్తుంది. వాచ్ గ్యారంటీ ఉంటుంది ఒక సంవత్సరం, ఆ తర్వాత అది కూడా పాడైపోద్ది. నువ్వు కారు కొనుక్కున్నావు ఇష్టపడి, కానీ ఆ కారు కూడా కొన్ని సంవత్సరాలే వాడుకుంటావు, దాన్ని అమ్మక తప్పదు, లేదంటే దాన్ని ఒక మూలన పడేయక తప్పదు, గ్యారేజీకి పంపించక తప్పదు. భూమి మీద నరుని యొక్క దేహం కూడా, దీన్ని నువ్వెంత సంరక్షించి పోషించిన మనిషి ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అది కూడా ఆయాసము దుఃఖమే అన్నాడు. ఈ 100 సంవత్సరాల జీవితంలో జీవించిన తర్వాత ఈ దేహం మట్టిలోంచి వచ్చింది, మట్టిలో కలిసిపోవాల్సింది. మట్టిలోంచి వచ్చిన శరీరం మన్నైపోతుంది. అలానే దేవుడు పెట్టిన దీపం ఆత్మ, ఇది దేవుని దగ్గరికే తిరిగి వెళ్ళాలి. హల్లెలూయా. ఈ మానవ ఆత్మలు నిత్య జీవంలో పరలోక రాజ్యంలో దేవునితో పాటు శాశ్వత కాలం ఉండాలని దేవుని ఆశ. అయితే మానవుడు దేవుని యొద్దకు వెళ్లకుండా ఆటంకపరిచేదే పాపం. వద్దు అన్నదాన్ని చేయటమే పాపం. రక్త ప్రోక్షణ ఆవశ్యకం పాప పరిహారార్థం తద్రక్తం పరమాత్మేనాం పుణ్యదాన బలియాగం. ఈ ఒక్క శ్లోకం 37 సంవత్సరాల క్రితం మా జీవితాల్ని క్రీస్తు వైపు మార్చింది, మా జీవిత గమనాన్ని మార్చింది ఈ యొక్క సత్యం. ఈ జీవగ్రంథంలో ఉన్న సత్యము మమ్మల్ని ఆ సత్యమైన దేవుని వైపు నడిపించింది. అవును, ఆ పాపమే లేనటువంటి ఆ దైవ స్వరూపమే భూమి మీదకి మానవదారిగా దిగొచ్చి సర్వలోక మానవుల పాపం కొరకు రక్తం చిందిస్తేనే పాపక్షమాపణ. ఆ చిందించబడిన ఆ దేవుని రక్తమును మనం ఆశ్రయించి ఆయన్ని విశ్వసిస్తేనే మనకి రక్షణ. ఆ రక్షణ పొందినటువంటి వారికి పరలోక రాజ్యం. పాపం పాతాళం వైపు ఆకర్షింపబడుతుంది, పరిశుద్ధత పరలోకం వైపు ఆకర్షింపబడుతుంది. This is called good news. ఇదే మంచి వార్త. ఇది కన్వర్షన్ కాదు, చాలామంది క్రైస్తవులు మార్చేస్తారంటారు. మమ్మల్ని ఎవరు మార్చలేదు. ఎవరిని ఎవరు మార్చగలరండి? నీకు పుట్టిన కొడుకు మనసునే నువ్వు మార్చలేకపోతున్నావు. ఇంత పెద్ద మనిషి నేను మార్చగలనా నిన్ను? ఎవరిని ఎవరము మార్చలేము. సత్యమే నిన్ను స్వతంత్రుడిగా చేస్తుంది. అవును, ఆ సత్యం అనేది ఈ జీవవాక్యంలో మేము గ్రహించుకున్నాం కాబట్టి ఈ సత్యాన్ని మేము వెంబడించాం. సమాజంలో ఎన్నో వ్యతిరేకత ఎదుర్కొన్నాం, ఎన్నో పోరాటాలను ఎదుర్కొన్నాం, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం. అయినప్పటికీ ప్రేమించి వారిని ప్రేమించి మమ్మల్ని ప్రేమించిన ఆ దేవునిలో ముందుకు సాగటానికి, ఈ లోకంలో వారు నన్ను, నన్ను వాళ్ళు 100 సంవత్సరాలు చూస్తాం. ఆ తర్వాత శాశ్వత కాలం మనందరం ఉండాల్సిన దేవుని దగ్గర. మన ఆత్మ ఈ బొంది ఇక్కడ వదలగానే ఆత్మ దేవుని దగ్గరకు ప్రయాణం చేసి వెళ్ళాలి. అక్కడ కన్నీరే లేదు, రోగమే లేదు, వ్యాధే లేదు, బలహీనతే లేదు. నిత్యము సంతోషములతో సుఖములతో జీవించే ఆ పరలోక సుందర పట్టణం, ప్రతి కన్నీటి బాష్పమును దేవుడు తుడిచివేసే ఆ సుందర పట్టణం కొరకు దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నారు. ప్రభు ఒక మాట చెప్పి వెళ్ళాడు. ఆయన వస్తానన్నాడు, కన్యక గర్భం జన్మించాడు. ఆయన చనిపోతాను మీ అందరి కొరకు అన్నాడు, చనిపోయాడు. పునరుద్ధారణ మూడో రోజున తిరిగి లేస్తానన్నాడు, రిజరక్షన్ డే, ఈస్టర్ సండే అంటూ లేచాడు. తిరిగి మరలా వస్తానన్నాడు, తన సంఘాన్ని కొనిపోవటానికి రాబోతూ ఉన్నాడు.